సో ఈ ఉపమన్యుడు వాళ్ళ గురువుగారు చెప్పారు, అడవికి వెళ్ళాడు. అడవిలో ఒకరోజు ఆవు ఆవులను కాసుకుంటూ ఆ పాలు తాగాడు, వద్దన్నారు. ఆ నొరగ తాగితే వద్దన్నారు. మూడో రోజు పిల్లోడు రాలే. ఏమిరా నాయనా అని వెతుక్కుంటూ రాత్రిపూట పిలుచుకుంటూ నాయనా ఉపమన్యు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని వెళ్తారు. బావిలోంచి గురువుగారండి అంటాడు. నేను మొత్తానికి ఆ ట్రేస్ అవుట్ చేసి, ఏం నాయనా ఇలా పడ్డావంటే, గురువుగారు చాలా ఆకలేసేసింది గురువుగారు, అందుకని అక్కడ ఏవో కాయలు కనపడితే తినేసాను గురువుగారు, కళ్ళు పోయిన గురువుగారు అన్నాడు. అయ్యో నాయన, నా ఆజ్ఞాపాలన కోసం ఇలా జరిగిందా, పోన్లే అని గురువుగారు శక్తివంతులు కదా, అశ్విని దేవతలారా అని పిలిచాడు. మీరు వైద్యులు, టాపిక్ వైద్యం, అశ్విని దేవతను పిలిస్తే వాళ్ళు వచ్చి, నాయన ఇది ఆ చీకట్లో అర్ధరాత్రి ఆ బావిలో పాయసం పాత్ర ఇచ్చి, నాయన ఉపమన్యు ఈ పాయసం తాగు నీకు కళ్ళు వచ్చేస్తా అన్నారు. మామూలుగా మా కుప్పంగాడు ఈ బెప్పంగాడు అనుకోండి వెంటనే తాగేస్తారు. ఇంక గురువుగారితో పని లేదు, దేవుడితో పని లేదు కదా సార్. ఆ దేవుడు గురువుగారి టాపిక్ లేదుగా, వెంటనే తాగేసి గురువుగారు పాయసం చాలా బాగుంది thank you అంటాడు అంతే. అలాంటి లత్కోస్ అనమాట, తిట్టకూడదు. సో తిట్టకూడదు కానీ ఆల్రెడీ తిట్టేసానుగా, తిట్టకుండా ఉన్నాగా. ఉపమన్యుడు ఏమన్నాడు తెలుసా సార్, ఆ స్థితిలో గురువు దయ ఎందుకు ఉండాలంటే ఎంత స్టోరీ ఏమన్నాడు తెలుసా, కళ్ళు లేవు, బావిలో ఉన్నాడు. ఆ సౌండ్ వచ్చిన వైపు తిరిగి, ఏమండి ఈ గురువుగారు చెప్పలేదండి తినమని, ఆయన చెప్తేనే తాగుతాను అన్నాడు. ఆయన కరిగిపోయాడు. ఒరే ఈ సిచ్యువేషన్లో నీ గురుభక్తి ఏమిట్రా, నువ్వు తాగు నాయన, నువ్వు తాగు అని తాగమంటే ఆ పిల్లోడు తాగేస్తారు, కళ్ళు వచ్చేదాన్ని సంబరపడిపోయేవాడిని దగ్గర తీసుకుని ఆయన శక్తి అంతా వాడికి ఇచ్చేస్తే ఏం వచ్చేస్తుందో అలా ధార. సేమ్ సిచ్యువేషన్ మీకు తెలుసుగా, ఎవరో తోటకాచార్యులు శంకర్ల వారి శిష్యుడు తెలుసుగా. అయ్యి ఎందుకంటే అసలు గురువు బెప్పంగాడు కుప్పగాని పెట్టుకుని గురువుగారు అంటే వీళ్ళు మిగిలిన వాళ్ళు అసలు ఏం తెలదో ఊరికే అన్నట్టుగా ఇవి ఉంటాయిగా, ఏమంటారు ఆ గుసగుసలు. గురువుగారు తెలీదా, శంకర్లకు తెలీదా? శంకరం లోక శంకరం ఎవడ వంకరన్నది ఎత్తాడు ఆయన కంకర వేసేసి. ఒరే నాన్న చూస్తుండు కారు వచ్చిందా ఆడు చూస్తుండు, రమేష్ గారు పిలిస్తే వెళ్ళిపో. సో ఈ తోటకాచారుల్ని ఎలా అదే వీళ్ళు ఇలా లోపల లోపల అనుకుంటున్న విషయాన్ని తెలుసు కదా. అక్కడ నది ఉంది, పూర్ణా నది, ఇప్పుడు పేరు మార్చేశారంట దరిద్రులు. అక్కడ మనుషులు లేరుగా కేరళలో చాలా వరకు. ఆ పేరు ఏదో మార్చేశారు ఎవరో, ఆ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు పేరు ఏదో పెట్టారట దానికి. సో ఆ పిల్లోడు అవతల వైపు ఉన్నాడు, నది పారుతుంది. నానా పేరు పెట్టి పిలిచారు, నువ్వు రావాలి నానా, నది పారుతుంది, ఈ పక్కన గురువుగారు ఉన్నారు, ఆ పక్కన ఇంత పోనీ నది వద్దు, ట్రాఫిక్, ఆ పక్కన ట్రాఫిక్, నువ్వు ఆ పక్కన నేను ఈ పక్కన, మధ్యలో రోడ్డు ట్రాఫిక్, ఏం చేస్తావు వచ్చేస్తావు ఇది. ఆ గురుగారు వస్తున్నానా అని చూస్తావు కదా. ఈ పిల్లోడు నది దాటి రావాలిగా, అలా తిరిగేసి రావాలి ఈ పక్కకి. అతను ఏం చేయలే, నడుచుకుంటూ వచ్చాడండి నీళ్ళ మీద. ఎక్కడ పద్మపాదాచార్యులని తర్వాత పేరు, ఎక్కడ ఆయన అడుగు పెట్టాడో అక్కడ పద్మం మొలిచింది. అది గురుభక్తి. గురుగారు చాలా సంబరపడిపోయారు, బోల్డ్ అంత శక్తి ఇచ్చారు. తోటకాష్టకం చదవం, బోల్డ్ పుణ్యం, ఈ మామూలు భూమి ఇది. ఆదిశంకరుని శంకారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థ రాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ప్రపంచ సభలో గర్జన చేసిన భారత వాణి నాదనవోయ్, ఆ వివేక వాణి నాదనవోయ్. చాలా చాలా మహనీయులు పుట్టిన నేల. ఇలా చెబుతూ పోతే ఓ పిల్లోడు వచ్చాడు గురుకులానికి. అంటే ఇప్పుడు నాన్న నీ పేరేం పేరు?
రాజ్ కిరణ్, కోటేశ్వరరావు.
మీ నాన్నగారి పేరు? సార్ మీ నా మీ పేరు?
జగన్మోహన్, ఉమామహేశ్వర్.
మీ నాన్నగారి పేరు? ఏ తప్పేం లేదా సార్ అడగడం, ఇలా అడుగుతారు మరి స్కూల్లో జాయిన్ అయినండి. వాడి పేరు చెప్పాడు, వాళ్ళ నాన్న పేరు తెలదన్నాడు. మీ అమ్మని అడిగిరా అన్నారు, అక్కడ అదే ఆన్సర్. ఏంటి ఏంటి ఆన్సర్? ఈ పిల్లోడికి వాళ్ళ నాన్న ఎరే వింటున్నావా తిట్లు తిడతావా? అన్ని తిట్లు అయితే నేనైతే తినలేను నాన్న. రాస్తున్నాడు అక్కడ. ఆడు నిన్నేమో శనగపిండి రాసినట్టు వీడు ఏదో రాస్తున్నాడు. మీ నాన్న పేరు ఏంటంటే ఆ పిల్లోడికి తెలియకపోతే పోనీ ఏదో అనుకుంటాం, వాళ్ళ అమ్మ కూడా తెలదు. ఆ వాళ్ళ అమ్మ చెప్పింది నాకు తెలియదు నాన్న, ఎన్నో ఇళ్లలో పాచి పని చేశాను, ఎవరి వలనో తెలియదు అన్న. అవమానం కదా. ఈ పిల్లోడు వచ్చేసి గురుగారితో ఇది చెప్పేశాడు. పిచ్చోడు ఇప్పుడు ఏమిట్రా అసలు ఎంత బాధాకర విషయం అలా చెప్పేసినావు. ఈ రోజు నుంచి నీ పేరు సత్యకామ కాదు జాబాలి సత్యకామ. ఈ రోజు నీ పేరు జాబాలి కాదు, నీ పేరు జాబాలి సత్యకామ. నీకు నేను విద్య చెప్తాను, నువ్వు ఎవడైనా సరే నీ సత్యమే నేను రక్షిస్తున్నాను. అది సార్ ఈ నేల. ఇలా టాపిక్లోకి వెళ్తే నారదుడు వ్యాసుడితో చెప్తాడు, గతంలో నేను ఇలా ఒక మేడ్ సర్వెంట్ కొడుకుని, నాన్న ఎవరో తెలీదు, మా అమ్మ ఇళ్ళల్లో పనిచేసేది, ఇలా చాతుర్మాసం వచ్చింది, నేను మా అమ్మ పనిచేసే ఇంట్లో ఋషులు వచ్చారు, వాళ్ళకి సేవ చేసాం, వాళ్ళ ఉచ్చిష్టం తిన్నాం, అది నన్ను ఇంతవాణ్ణి చేసింది. అలాగా ఏం గొప్ప నేల సార్ ఇది. పుణ్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, దేవభూమి, ఋషిభూమి, తపోభూమి. చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, హర్ బాలా దేవి की प्रतिमा, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है, बच्चा बच्चा राम है. బుక్ ఖచ్చితంగా చదవాలి, నాకు చాలా ఇష్టమైన పుస్తకం. మీకు ఇచ్చారా సార్?
అవును.
మీకు ఇచ్చారా?
ఉమ్.
గృహస్థాశ్రమం.
నాకు చాలా ఫేవరెట్ సార్. మా నాన్నగారు కాలం చేసినప్పటి నుంచి దాదాపు ఇరవై మూడేళ్ళ నుంచి పంచుతూనే ఉన్నాను. My favourite book. మంత్రం చెప్పండి సార్, వెళ్తాము, కళ్ళు తిరిగేస్తున్నాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
దోశలు ఏవో తిన్నాడు కదా వాడు, ఏం తిన్నాడు?
దోశ.
సౌండ్ రాల లోపల నుంచి ఏం తిన్నాడు వాడు?
దోశ.
దోశ ఇడ్లీనా? ఏం తిన్నాను సార్ తెలుసా?
తెలియదు.
ఆ శోష కేశవ కీర్తనం స్పృహ లేదు సార్. అమ్మో గట్టిగా చెప్పాలి, మనం తిన్నాంగా. తిన్నాను రాత్రి ఐదు గంటలు ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చాను, జ్యూస్ తాగా, పొద్దు నుంచి తినలే, మాట్లాడుతున్నాను, జపం చేసుకున్నా, మేడెక్కి తిరిగాను, ఆదిత్యం చదువుకున్నా, భౌతిక చదువుకున్నా, ఇప్పుడు బయటికి వెళ్ళాలి. గట్టిగా చెప్పాలి. అలా బతకద్దు నాన్న, గట్టిగా చెప్పి చచ్చిపో, పర్లేదు. భగవన్నామం గట్టిగా చెప్పాలి. అమ్మో చర్చి నా వల్ల కాదు. ధన్యవాదాలు. గోవిందా. చూడు నాన్న టైం అయింది, ప్లీజ్ బంద్ చేయి, బంద్ చేయి.